తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈరోజు దాదివాళ్ళపల్లి గ్రామ కంచెర్ల యానాదిరెడ్డి సింహారెడ్డి గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం అదేవిధంగా చిన్నపూలు పిచ్చిరెడ్డి గారిని కూడా వేదిక వద్దకు వచ్చి కండువా కప్పుకోవాల్సిందిగా కోరుచున్నాం నేను వెంకటరెడ్డి అన్న అలాగే నందలూరు ప్రవీణ్ కుమార్ రెడ్డి కూడా సాధారణంగా ఎక్కడున్నా కూడా వేడి గోదకు వచ్చి గండుగా కప్పించుకున్నా నందలూరు అలాగే నందలూరు సుమంత్ రెడ్డి గారిని కూడా గొడవ కప్పవలసిగా కోరుచున్నాం ಉಪ್ಪುಲೆಂಟು ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ಗಾರಿಗೆ ಕೊಂಡವಾ ಅಲಂಕರಿಸಾಲ್ಸ